కడప జిల్లా అట్లూరు మండలంలోని తంబళ్లగొంది గ్రామ పంచాయతీ పరిధిలో గురువారం టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్న ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ railway contractor Manchuri Suryanarayana Reddy, railway contractor Arava Srinivasulu Reddy, Kothapu Munireddy ఆధ్వర్యంలో బద్వేలు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్న తంబళ్లగొంది గ్రామ పంచాయతీ పరిధిలో ఇంటింటికి తిరుగుతూ కమలం గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్న మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలోని సూపర్ 6 23 హామీలపై ప్రజలకు వివరించారు. బద్వేలు అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమికి పట్టం కట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Bovella Nandagopal Reddy, Papudippu Mallikarjunareddy, Pothireddy Reddaiah, BJP incharge doctor Sairaj Santosh, Chiripu Krishnareddy, P Radhakrishnareddy, Bovella Narasimhareddy, M Parandhamareddy, Gontu Srinivasulureddy, Jahangir Basha, Badvel TDP నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు లక్ష్మీదేవి, పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు సుధారాణి, కృష్ణారెడ్డి, పెదమునిరెడ్డి, ఎస్సీసెల్ నియోజకవర్గ అధ్యక్షులు ఋషి కేశవ, కోడూరు వెంకట సుబ్బారెడ్డి, గాజులపల్లి చంద్రశేఖర్ రెడ్డి, టీడీపీ సీనియర్ నేత ఎల్లారెడ్డి, టీడీపీ ఎస్సీసెల్ జిల్లా అధికార ప్రతినిధి దానం, బి కోడూరు టీడీపీ సీనియర్ నేత రామచంద్రారెడ్డి, లక్ష్మీ నర్సయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ బొజ్జా రోషన్నను. ఇక్కడ లింగాలకుంటలో ఈరోజు ప్రచారానికి వెళ్ళడం జరిగింది. ప్రచారం కూడా తుది దశకు చేరుకున్నది. ప్రజల్లో కూడా విపరీతమైన స్పందన వస్తున్నది. ఎందుకంటే నితీష్ రెడ్డితో కలిసి పాదయాత్రలో మేము ప్రతి పల్లెకు, ప్రతి ఇంటి, ప్రతి గ్రామానికి చేరుకోవడం జరిగింది. అక్కడ ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. తర్వాత మేము ఈ 4 నెలలు ప్రజల్లో తిరగడం జరిగింది. ప్రజల సమస్యలను, నిరుద్యోగ యువకుల బాధను, మరి భూములు కోల్పోయిన వారి బాధను మేము ప్రత్యక్షంగా చూడడం జరిగింది. దానివల్ల ప్రభుత్వం 20 సంవత్సరాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారో మనందరికీ తెలిసిందే. సంక్షేమము, అభివృద్ధి అనేటి రెండు కళ్ళలాంటి. ఇటు సంక్షేమం పూర్తి చేయక, ఇటు అభివృద్ధి చేయక ప్రజలు అనేక ఇక్కట్లకు గురవుతున్నారు. ప్రజలు సంతోషాలతో లేకుండా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దానివల్ల ప్రజలందరూ, బద్వేలు నియోజక ప్రజలు వేరే ఆల్టర్నేటివ్ బీజేపీ వైపు చూస్తున్నారు. బీజేపీకి విపరీతమైన ఆదరణ చూపిస్తున్నారు. బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అభ్యర్థి అయిన నాకు ప్రజల మద్దతు చాలా ఇస్తున్నారు, చాలా ఉంది. కాబట్టి మేము మంచి మెజార్టీతో రాబోయే ఎలక్షన్లో మేము మంచి మెజార్టీతో గెలవబోతున్నాము. గెలిచి డబుల్ ఇంజిన్ సర్కారు అంటే రాబోతుంది. పైన నరేంద్ర మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గెలవబోయి డబుల్ ఇంజిన్ సర్కారు వస్తుంది. డబుల్ ఇంజిన్ సర్కారు ప్రయోజనం ఏంటంటే మనకు స్టేట్ గవర్నమెంటు మరియు సెంట్రల్ గవర్నమెంటు నిధులు రెండు తెచ్చుకొని మన బద్వేలు రూపురేఖలు మార్చే అవకాశం మనకు ఎంతో ఉంది. ఇక్కడ నిరుద్యోగ యువతకు డబుల్ ఇంజిన్ సర్కార్ అయితే పరిశ్రమలు వస్తాయి. సాగునీటి, తాగునీటి రంగాల్లో ప్రాజెక్ట్ చేపట్టడంలో మౌలిక వసతులు చేసేదానికి నిధులు వస్తాయి. ఎస్సీ, ఎస్టీ సప్లై నిధులు వస్తాయి. ప్రతి సెక్టర్ కూడా అభివృద్ధి చెందేదానికి ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలు, బద్వేలు ఓటర్ మహాశయులు ఆలోచించి ఒక్కసారి మాకు అవకాశం ఇస్తే నేను మేడం విజయమ్మ గారి ఆశీస్సులతో, మరి రితీష్ రెడ్డి అన్న గారి ప్రోత్సాహంతో, మిగతా పెద్దలతో కలిసి బద్వేలును అభివృద్ధి చేస్తాము. అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాము. అయితే బద్వేలు ఓటర్ మహాశయులు బాగా ఆలోచించి ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే బద్వేలు రూపురేఖలు మార్చే అభివృద్ధి అనేది ప్రజల ముందుకు తీసుకొస్తాము. రాబోయే 13వ తేదీ సోమవారం జరిగే పోలింగ్ నాడు మీ అందరూ మరొకసారి ఆలోచించి పోలింగ్కి వెళ్ళి ఖచ్చితంగా కమలం గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ బద్వేలు నియోజక అభివృద్ధికి తోడ్పడతారని, నిరుద్యోగ యువతకు తోడ్పాటు మనం నిధులు పరిశ్రమలు తెచ్చుకోవడానికి తోడ్పడతారని ఓటర్ మహాశయులందరికీ, అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు, అవతాతలకు అందరినీ ఒకసారి ఆలోచించి నాకు ఓటు వేసి బద్వేలు నియోజకవర్గ అభివృద్ధి చెందించే అవకాశం ఇవ్వమని మీ అందరికీ శిరస్సు నుంచి నమస్కరిస్తూ మిమ్మల్ని ఓటు వేయమని అడిగి వేడుకుంటున్నాను.